భూపాలపల్లి జిల్లా ఘనంగా శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి జన్మదిన వేడుకలు. తెలంగాణ తొలి శాసన సభాపతి, శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఉద్యమకారులు, సిరికొండ అభిమానులు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం కేక్ కటింగ్ చేసి స్వీట్లు పంచారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ మాజీ చైర్మన్ బండారి సంపూర్ణ రవి శశికాంత్ మాట్లాడుతూ సిరికొండ మధుసూదనాచారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ బండారి సంపూర్ణ రవి, శశికాంత్, ఖలీద్, ఆగుర్ల శ్రీనివాస్, సూర రాజేష్, సదానందం, మాకోటి బోదెలు తదితరులు పాల్గొన్నారు.
సిరికొండ మధుసూదనాచారి గారి అరవై తొమ్ అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా భూపాలపల్లి పట్టణ కేంద్రంలో ఈరోజు బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి మహా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ మహానాయకుడు ఈ ఈ భూపాలపల్లి ప్రాంతాన్ని అన్ని విధాలుగా అన్ని కోణాలుగా కోణాలలో డెవలప్ చేసి ఈ ప్రాంత బాగోగులు చూసిన నాయకునికి ఈ ప్రాంత ప్రజానీకం ఆశీర్వాదాలు ఉండాలని, వీరి ఆశీర్వాదమే రేపు వారి ముందు చూపుగా పనిచేయాలని వీళ్ళందరూ కూడా ఆశీర్ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ జై సిరికొండ, జై జై సిరికొండ.
నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మన మధుసూదనాచారి అంటే భూపాలపల్లి, భూపాలపల్లి అంటే మధుసూదనాచారి అనే విధానంగా తీర్చిదిద్దిన వ్యక్తి మధుసూదనాచారి. అట్లాంటి వ్యక్తి మనకు ఉండడం మన అదృష్టం, మన నియోజకవర్గంలో చేసుకున్న మన పుణ్యము. ఎక్కడ ఉన్నా సారు, ఏడ ఉన్నా నా నియోజకవర్గ ప్రజలు బాగుండాలి అనే సంకల్పంతో ఉన్నాడు. ఇప్పటికి కూడా అలానే ఉన్నాడు. ముందు ముందు రోజులలో కూడా మంచి ఆ అది మంచి ఆ అది మంచి పొజిషన్ రావాలని కోరుకుంటున్నాము. ఇప్పటికైనా కూడా జనం గ్రహించిల్లు, కాంగ్రెస్ పాలన గ్రహించిల్లు, టిఆర్ఎస్ పాలన గ్రహించిల్లు. మంచి వ్యక్తిని కావాలని కోరుకుంటున్నాం కాబట్టి మేము కూడా భూపాలపల్లిన ఇంకొకసారి టిఆర్ఎస్ జెండా ఎగిరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. రాబోయే రోజులల్లా ఖచ్చితంగా టిఆర్ఎస్ టిఆర్ఎస్ జెండా ఎగిరేస్తాము. ఖచ్చితంగా మేమందరం దానికోసం కృషి చేస్తాము. మధుసూదనాచారి ఇట్లాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాము.
భూపాలపల్లి జిల్లాలో అభివృద్ధి అంటే భూపాలపల్లి, భూపాలపల్లి అంటే అభివృద్ధి అనే విధంగా సిరికొండ మధుసూదనాచారి గారు చేయడం జరిగింది. అదే విధంగా రేపు రానున్న రోజుల్లో కూడా సిరికొండ మధుసూదనాచారి గారు ఈ ఈ ప్రాంత అభివృద్ధి కోరుకో కోరుకుంటున్నారు కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, కార్మికులు, వర్తక వ్యాపారులు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా వారి యొక్క అరవై తొమ్మిదవ జన్మదిన జన్మదినం వేడుకల్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఊరూరా భూపాలపల్లి జిల్లాలో ఊరూరా గ్రామ గ్రామాన మండల స్థాయిలో ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా పెద్ద ఎత్తున ఐదు వందల మందితోని ఈరోజు కేక్ సంబ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ భూపాలపల్లి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమం చే చేపట్టాలనే సంకల్పంతో ఈరోజు రెండు వేల మందికి భూపాలపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు మీ అందరం కూడా చేపట్టడం జరిగింది. వారికి భూపాలపల్లి ప్రజల తరపున మరియు సింగరేణి కార్మికులు సోదరులు, వర్తక వ్యాపారులు అందరి తరపున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు రానున్న రోజుల్లో ఈ భూపాలపల్లి జిల్లాకు మరింత సహాయ సహకారాలు అందించాలి, భూపాలపల్లి అభివృద్ధిలో మరింత పాటుపడాలని చెప్పేసి మా అందరి తరపున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అదేవిధంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై.